నాకు తెలుసు ఆమె ఏ చీర కొంటుందో. మరి దీన్ని మనం ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడాలంటే I know which saree she will buy అని మనం ఇంగ్లీష్లో మాట్లాడాలి. మరి మనం ఇలాంటి వాక్యాలే అనేకంగా మనం మన నిత్య జీవితంలో ఎన్నో విషయాలు మనకు ఈ విధంగా మాట్లాడేటివి ఉంటాయి. మనకు ఈ వాక్యం ఒక్కటే మనము నేర్చుకుంటాం సరిపోదు కదా. మరి మనకు ఆ స్ట్రక్చర్ అనేది ఏ విధంగా ఉందో మనకు అర్థమైతే ఇలాంటి వాక్యాలు మనం అనేక రకంగా కూడా మాట్లాడవచ్చు. ఫస్ట్ మనం ఇప్పుడు దీన్నే మనము కంప్లీట్గా మన డీటెయిల్గా చూసినట్లయితే నాకు తెలుసు ఆమె ఏ చీర కొంటుందో అనేది మెయిన్ లైన్ కాబట్టి ఇక్కడ నాకు తెలుసు అనే దానికి మనము I know అని వాడినాం. I know అంటే నాకు తెలుసు. She will buy next చూడండి, she will buy అంటే ఆమె కొన్నది. I know she will buy, ఈ రెండు గుర్తుపెట్టుకోండి మెయిన్గా. ఇక్కడ మెయిన్ కంజక్షన్ which sari అంటే ఏ శారీ అనేది. ఇట్లా మనం వాక్యాన్ని మూడు పార్ట్లుగా విడగొట్టుకొని మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఈజీగా ఉంటుంది. I know which saree she will buy అంటే నాకు తెలుసు ఆమె ఏ శారీ కొంటుందో అని. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. నాకు తెలుసు నిన్న నేను ఏమి తిన్నాను అని. మరి ఏంది? నాకు తెలుసు, నాకు గుర్తుంది, నాకు గుర్తుంది నిన్న నేను ఏమి తిన్నాను. కాబట్టి నాకు గుర్తుంది అంటే ఏంటిది? I remember. I ate yesterday అంటే నేను నిన్న తిన్నాను. మరి ఏమి తిన్నాను అని చెప్పాలి కాబట్టి దానికి వాట్ అనేది మనం యాడ్ చేసినాం. I remember what I ate yesterday. I remember what I ate yesterday. ఈ విధంగా మనం ఇంగ్లీష్లో మాట్లాడాలి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, నేను నిన్న ఏమి తిన్నానో నేను మర్చిపోయాను. నేను నిన్న ఏమి తిన్నానో మర్చిపోయాను. ఇప్పుడు మర్చిపోవడం కాబట్టి I forgot అని వాడినాం. I forgot what I ate yesterday. What I ate yesterday. I forgot what I ate yesterday. ఈ విధంగా మాట్లాడాలి. I forgot what I ate yesterday. నేను ఏమి చెప్పానో మర్చిపోయాను. అసలు నేను ఏమి చెప్పానో మర్చిపోయాను. నేను చెప్పిన ఒక విషయం కానీ అది మర్చిపోయాను. నేను ఏమి చెప్పానో మర్చిపోయాను. మరి మర్చిపోయింది కాబట్టి I forgot అని వాను. I forgot, నేను మర్చిపోయాను. What I said, నేను ఏం చెప్పాను. What I said, నేనేం చెప్పాను అది మర్చిపోయాను. I forgot what I said. ఈ విధంగా ఇంగ్లీష్ మాట్లాడాలి. నిన్న ఏమి చెప్పానో నాకు గుర్తున్నది. నిన్న మీకు ఏదో చెప్పిండా అది నాకు గుర్తున్నది. నిన్న ఏమి చెప్పానో నాకు గుర్తున్నది అని చెప్పాలంటే మనం ఇంగ్లీష్లో ఏం చెప్పాలంటే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నాకు గుర్తున్నది అని చెప్పాలి కాబట్టి ఫస్ట్ I remember అని వాడినాం. I remember what I said yesterday. What I said yesterday. నిన్న నేను ఏం చెప్పానో నాకు గుర్తు ఉన్నది. నేను అక్కడికి ఎందుకు వెళ్ళానో మర్చిపోయాను. నెక్స్ట్ వాక్యం ఏంటిది? నేను అక్కడికి ఎందుకు వెళ్ళానో మర్చిపోయాను. ఇప్పుడు మర్చిపోయింది కాబట్టి ఫస్ట్ I forgot అని వాడినాం. I forgot అంటే నేను మర్చిపోయినాను. ఎందుకు వెళ్ళాను కాబట్టి వై వాడినాం. వై అంటే ఎందుకు. I went there. I went there. నేను ఎందుకు వెళ్ళానో మర్చిపోయాను. వెంట్ అనేది పాస్ట్లో అంటే గతంలోనే నేను మర్చిపోయాను కాబట్టి ఎందుకు వెళ్ళానో ఇక్కడ వెంట్ అనేది వాడినాం. I forgot why I went there. I forgot why I went there. Cell phone ఎక్కడ పెట్టానో నేను మర్చిపోయాను. సెల్ ఫోన్ ఎక్కడ పెట్టానో నేను మర్చిపోయాను. ఇక్కడ కూడా మర్చిపోయాను కాబట్టి ఫస్ట్ I forgot వాడినాం. I forgot.
Where I kept my cell phone. Where అంటే ఎక్కడ కదా, అందుకని I forgot where I kept my cell phone. నేను సెల్ ఫోన్ ఎక్కడ పెట్టానో నాకు గుర్తున్నది. నేను సెల్ ఫోన్ ఎక్కడ పెట్టానో నాకు గుర్తున్నది. ఇప్పుడు మర్చిపోవడం కాదు, గుర్తున్నది. గుర్తున్నది కాబట్టి I remember అని చెప్పాలి. I remember where I kept my cell phone. I remember where I kept my cell phone. ఈ విధంగా మనం ఇంగ్లీష్లో మాట్లాడాలి. I remember where I kept my cell phone. నేను అక్కడికి వెళుతున్నానో మర్చిపోయాను. అసలు నేను ఎక్కడికి వెళుతున్నానో మర్చిపోయాను. ఇక్కడ కూడా మర్చిపోవడమే కాబట్టి I forgot అని వాడినాం. I forgot where I am going. నేను ఎక్కడికి వెళ్తున్నాను. Where I am going. I forgot where I am going. ఈ విధంగా ప్రాక్టీస్ మీరు చేసినట్లయితే ఖచ్చితంగా spoken English అనేది వచ్చి తీరుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా మీరు బెల్ ఐకాన్ నొక్కండి. మనకు ఇలాంటి బేసిక్స్ వీడియోస్ మనకు ఆల్రెడీ మనకు ఒక ప్లేలిస్ట్ అనేది పెట్టడం జరిగింది, spoken English basics అని. దాంట్లో కనీసం ఒక 20 వీడియోస్ ఉంటాయి, చిన్న చిన్న వీడియోసే. అవి ఫస్ట్ చూసినట్లయితే మీకు ఇలాంటి వాక్యాలు, ఇలాంటి పదాలు అన్నీ ఈజీగా ఉంటుంది. అంటే మనం రెగ్యులర్గా వాడే వర్బ్స్ ఏంటి, చిన్న చిన్న వాక్యాలు, మనకు 12 టెన్సెస్ మీద చిన్న చిన్న వాక్యాలు ఏ విధంగా మాట్లాడాలి అనేటి మెయిన్ బేసిక్స్ అనేటి ఆ ప్లేలిస్ట్లో ఇవ్వడం జరిగింది. వీలైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ ప్లేలిస్ట్ ఫస్ట్ చూడండి, తర్వాత మీకు మిగతా క్లాసులు చూసినట్లయితే ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆమె ఎప్పుడు వస్తుందో నాకు గుర్తులేదు. అసలు ఆమె ఎప్పుడు వస్తుందో నాకు గుర్తులేదు. గుర్తులేదు కాబట్టి నాకు గుర్తులేదు అన్నా కాబట్టి I forgot. First ఏం చెప్తాం? I forgot. ఎప్పుడు వస్తుందో కాబట్టి వెన్ వాడినాం. When she will come. ఫ్యూచర్లో మనం చెప్పేది ఆమె ఎప్పుడు వస్తుందో అని, అందుకని she will come అన్నాం. I forgot when she will come. నాకు గుర్తులేదు ఆమె ఎప్పుడు వస్తుందో అని ఈ విధంగా మాట్లాడాలి. ఆమె ఎప్పుడు వస్తుందో నాకు తెలుసు. ఇప్పుడు నాకు తెలుసు అన్నాం కాబట్టి I know అని వాడాలి. I know when she will come. I know when she will come. ఆమె ఎప్పుడు వస్తుందో నాకు తెలుసు. ఈ విధంగా మీరు ఒక స్ట్రక్చర్ ప్రకారం మీరు నేర్చుకున్నట్లయితే spoken English అనేది మీకు ఈజీగా వస్తుంది. మనం కొన్ని ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పడం జరిగింది. మీరు ఇలాంటి వాక్యాలు అనేక రకంగా మీ జీవితంలో జరిగే అనేక విషయాల గురించి ఇలాగే మాట్లాడండి, ఖచ్చితంగా మీకు spoken English అనేది వచ్చి తీరుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.